నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ పోలీస్ అధికారులు కానీ పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. ఆన్లైన్లో మీరు సోషల్ మీడియాను వాడుతూ ఉన్నప్పుడు, ఫేస్బుక్ కావచ్చు, టిక్టాక్ కావచ్చు, రకరకాల సోషల్ మీడియా మాధ్యమాలు వాడుతూ ఉన్నప్పుడు మీకైతే బంపర్ ఆఫర్లని చెప్పేసి మొబైల్స్ కానీ వస్తువులు కానీ ప్రకటనలు వస్తూ ఉంటాయి. వాటి జోలికి పోకండని చెప్పేసి తాజాగా కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక ప్రవాస వ్యక్తి తనకు తెలియకుండానే మోసపూరిత చెల్లింపు లింకును యాక్సెస్ చేయడంతో తన యొక్క బ్యాంకు బ్యాలెన్స్ మొత్తాన్ని కోల్పోయాడు. అతను ఓటీపీని పంచుకోనప్పటికీ నిమిషాల్లోనే అతని యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయిపోయింది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం 54 ఏళ్ల ప్రవాసుడు సోషల్ మీడియాను బ్రౌజ్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి మనం చూసుకుంటే ఒక వస్తువు తక్కువ ధరకు వస్తువు ఉందని చెప్పి చూపించడం జరిగింది. వెంటనే ఆ యొక్క లింక్ పైన క్లిక్ చేసి డబ్బు చెల్లించాలని చెప్పేసి అతనైతే మొత్తం పాస్వర్డ్ అన్ని ఎంటర్ చేయడం జరిగింది. ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క పేమెంట్ ఫెయిల్ అయిందని చెప్పేసి అతనికి మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ వచ్చిన కేవలం కొద్ది నిమిషాలలోనే మనం చూసుకుంటే రెండు వేరు వేరు లావాదేవీల నుంచి నా బ్యాంక్ అకౌంట్ నుంచి 226 దినార్ల 500 ఫిల్స్ కట్ అయినట్లు వచ్చాయని చెప్పేసి అతనైతే తెలపడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా బ్యాంక్ అకౌంట్ వాడుతూ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఎక్కువగా ఉంటే కానీ దయచేసి ఎటువంటి లింకులపైన క్లిక్ చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.